హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజైతే మరొక వ్లాగ్ మీకు షేర్ చేస్తున్నాను. సో ఇంకా వ్లాగ్ వచ్చేసి ఇంక మార్నింగ్ అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇక్కడైతే ఇంకా చపాతీ చేస్తున్నాను. ఇదైతే యాక్చువల్లీ ఈ వీడియో వచ్చేసి కొంచెం టూ డేస్ వ్లాగ్ అనమాట ఇది. సో ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు మార్నింగ్ ఇంకా టిఫిన్ కోసం అనేసి ఇంకా పిండి అయితే బియ్యం పిండి ఏం లేదు, దోశకు కానీ ఇడ్లీకి కానీ. సో కొంచెం గోధుమ పిండి ఉంటే చపాతీ చేద్దాం అనేసరికి ఇంకా దానికి కూడా కొద్దిగానే ఉండింది. సో దానికోసం అనేసి కొంచెం కొద్దిగా రాగి పిండి కలిపేశాను. రాగి పిండి కలిపి కొంచెం అలా ముద్దగా కలిపి పక్కన పెట్టేశాను. సో ఇలాగా కొంచెం హెల్త్కి మంచిది కదా రాగి పిండితో తింటే, సో అందుకని అయితే కలిపాను. చాలా సాఫ్ట్గా కలిపేశాను. కాకపోతే రాగులు కొంచెము బ్లాక్గా ఉన్నట్టు అనిపిస్తుంది, పాత రాగులుగా ఉన్నట్టుంది. కొంచెం నల్లగా అయితే వచ్చింది పిండి అంతా అయితే. ఇంకా చపాతీ కూడా చేసేసరికి కొంచెం బ్లాక్గానే వచ్చింది. వేడివేడిగా తింటే బాగుండేది. కొంచెం చల్లారినాక అంటే పిల్లలకి కొంచెం ఫ్రెష్ అప్ చేయించి తర్వాత అయితే పెట్టాను. కొంచెం అలా కలర్ అయితే చేంజ్ అయిందనమాట. సో కర్రీ అయితే చేసేసాను. కొంచెం ఉల్లగడ్డలు ఉన్నాయి ఒక రెండు, వాటినైతే ఇంకా కుర్మా లాగా చేసేసి పక్కన పెట్టేస్తాను. ముందుగానే కుర్మా చేసేసాను. తర్వాత అయితే ఇంక ఇక్కడ చపాతీ అయితే చేసేసుకుంటున్నాను. కుర్మా కూడా అంటే అసలు ఇంట్లో ఏం కూరగాయలు కూడా లేవు, ఒకటి రెండు అట్లా ఉన్నాయన్నమాట. సో ఇంకా మన్ ఈరోజు సండే కదా, సండే రోజు తెచ్చుకొని తర్వాత అయితే చేసుకోవాలనుకుంటున్నాము. సండే ఒక రోజుకి ఏం కాదులే అనేసి ఇంకా అలా చేసేస్తున్నాం అనమాట. ఉల్లగడ్డలు రెండు ఉంటే ఇంకా కుర్మా చేసేసి ఇంక ఇక్కడైతే తినేస్తున్నాము. పిల్లలు కూడా తిన్నారు, ఒకటేమో తిన్నారు, మరీ అంత ఇష్టంగా తినలేదు. కొంచెం అందులో రాగి పిండి కలిపాను కదా, వాళ్ళకి ఎందుకో నచ్చలేదన్నమాట. పిల్ల పిల్లలైతే చా జావ అలాగా కాసిస్తే తాగుతారు కానీ ఇంక ఇలా ఏదో ఒకటి చేసినానంటే ఇంకా ఇడ్లీ దోశ రాగి దోశ అలా చేసంటే కొంచెం కష్టంగా తింటున్నారనమాట పిల్లలు. జావ అయితే ఇష్టంగా తాగుతారు. సో ఇంకా మా టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కం టిఫిన్ చేసేసిన తర్వాత అయితే మా చిన్న ఆడపడుచు సుహాసిని ఫోన్ చేసిందనమాట. సుహాసిని ఫోన్ చేసి ఇంక ఇంటికి వస్తున్నాము వదిన అనేసరికి సరే రండి అమ్మా అని చెప్పాము. సో ఇంకా వాళ్ళు వస్తూ ఇంకా అలా రొయ్యలు తెచ్చారనమాట. రొయ్యలు తెచ్చి ఇంకా కొన్ని వే వేయించింది, కొన్ని కొద్దిగా కర్రీ చేసిందనమాట. ఎందుకంటే రొయ్యలు మా ఆయన తినడు కదా, సో అందుకనైతే వాళ్ళ అన్న కోసం అయితే చికెన్ తెప్పించుకొని ఇంకా బిర్యానీ చేసేసాము. బిర్యానీ చేసి కొంచెం కొద్దిగా రొయ్యలు తీసుకొని కొంచెం ఫ్రై లాగా చేసి, అంటే ఫ్రై కర్రీయే కర్రీ టైప్తో చేసి ఇంకా చూస్తున్నారు కదా అక్కడ మసాలా పెట్టి ఇంకా అలా చేసిందనమాట. చేసేసి ఇంకా మా సండే అయితే ఆ రోజు కంప్లీట్ అయిపోయింది. సండే కంప్లీట్ అయిపోయింది కదా, కొంచెమే లాగ్ షూట్ చేసేసారనమాట. అది ఎందుకంటే ఇంకా ఇంటికి ఇద్దరు వచ్చారు కదా, అన్న సుహాసిని వచ్చారు కదా, ఇంకా మేము అసలు కూర్చొని మాట్లాడుకుంటే మమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంటారనమాట. ఏదో ఒకటి చేయడం అలా చేస్తుంటారు పిల్లలు. ఇంకా వచ్చారంటే ఇంకా ఫోన్లు ఇచ్చేసేయాలన్నమాట. ఫోన్ తీసేసుకు వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు చూస్తూనే ఉన్నారనమాట ఫోన్ని. ఇంకా మేము కూడా చాలా రోజుల తర్వాత కలిసాము కదా అని మాట్లాడుకుంటూ అలా ఉండిపోయాము, వంట చేసుకుంటూ అలా ఉండిపోయామన్నమాట. ఇంకా వాళ్ళైతే సాయంత్రంగా ఫోర్ త్రీ థర్టీకి ఫోర్కి అలా బయలుదేరి ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా ఇదైతే ఇంకా మరుసటి రోజు లాగ్ అనమాట. ఇంకా ఇక్కడైతే బ్లౌజులు చాలా ఉన్నాయి ఇంట్లో. ఇంకా మొన్న మా అమ్మ వాళ్ళు పెట్టారు కదా శారీ ఒకటి, అది ఇంకా వేరే ఇంకో బ్లౌజులు ఉన్నాయి. వాటినంతా స్టిచ్ చేసుకుందాము పండక్కి అలా కట్టుకోవడానికి అనేసి. ఇంక ఇక్కడైతే ఐరన్ చేసేసిన తర్వాతనే నేను కటింగ్ చేయగలను, లేకపోతే కష్టంగా అనిపిస్తుంది అనమాట నాకు. ఇంకా ఐరన్ చేసేసి ఇంకా కట్ చేసి పెట్టేశాను. తర్వాత అయితే ఇంకా చెప్పాను కదా ఇడ్లీకి లేదనేసి. సో ఇక్కడైతే ఇక్కడ కూడా రాగి దోశ చేద్దామనేసి ట్రై చేస్తున్నాను అనమాట. ఏదైనా వాళ్ళు వేడిగా చేసి పెడితే ఖచ్చితంగా తినేస్తారు, కొంచెం చల్లారిందంటే కొంచెం టేస్ట్ తగ్గిపోతుంది కదా. సో అందుకని అయితే ఇంకా డైరెక్ట్ రాగులతో చేస్తున్నాను అనమాట. కొద్దిగా పచ్చి బియ్యము, కొంచెం ఇప్పుడు బియ్యం ఉన్నాయి, అవి రెండు కలిపి వే మినప్పప్పు మెంతులు అవి వేసి నానబెట్టేశాను. ఇవి కూడా రాగులు కూడా తనేగా నానబెట్టుకోవాలి. ఒక త్రీ ఫోర్ టైమ్స్ బాగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి, నాన నానబెట్టుకోవాలన్నమాట. మధ్యాహ్నం టైంలో అలా నానబెట్టేశాను. ఇంకా నేనైతే డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా నా బియ్యం అది అయితే నానబెట్టేసి టిఫిన్ కోసము. ఇక్కడైతే ఇంకా అంట్లంతా ఉంటాయి కదా, అవన్నీ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ క్లీన్ చేసేసుకొని ఇంకా మిగతా పనులు స్టార్ట్ చేయాలన్నమాట. చాలా పనులు ఉన్నాయి. బట్టలు ఉతకాలి, బట్టలు అంటే వాషింగ్ మిషన్కి వేసేస్తున్నాను, వాటిని తీసుకెళ్ళి పైన ఆరేయాలి. చాలా పనులు ఉన్నదన్నమాట. ఇంక ఇక్కడైతే అంట్లయితే నీట్గా కడిగేసుకుంటున్నాను. పిల్లలకైతే దగ్గరలోనే ఇంకా యాన్యువల్ డే ఉందన్నమాట. యాన్యువల్ డే ఏమో జనవరిలో పెట్టేసుకుంటున్నారు పిల్లలకైతే. ఇప్పటి నుంచి అయితే డ్యాన్స్ ప్రాక్టీస్ చేయిస్తున్నారు, ఇద్దరు డ్యాన్స్ వేస్తున్నారు, ఇంటికి వచ్చి కూడా ప్రాక్టీస్ చేస్తుంటారు. సో నేను ఒకసారి చూపిస్తాను మీకు కూడా, ఇంకా రే నెక్స్ట్ వీడియోలో ట్రై చేస్తాను. ఇంటికి వచ్చినాక ట్రై అంటే డ్యాన్స్ నేర్చుకుంటూనే ఉంటుంది అనమాట రుత్విక, సాంగ్ పెట్టుకొని నేర్చుకుంటూనే ఉంటుంది. చాలా బాగా డ్యాన్స్ వేస్తుంది రుత్విక అయితే. దర్శిత్ కూడా వేయమని చెప్తే ఇంకా వాడు నాకు ఆ సాంగ్ గుర్తు రావట్లేదు మమ్మీ అది ఏదో మాట్లాడుతూ ఉంటాడనమాట.
వస్తే ఇంకా ట్రై చేసి ఇద్దరి దగ్గర వీడియో అయితే చేపిస్తాను. ఇంకొకటి ఏంటంటే ఇంకా పిల్లలైతే ఇంక ఇక్కడ కొంచెం బాగా స్కూల్లో నేర్పించినట్టు కొన్ని కొన్ని యాక్టివిటీస్ అన్నీ ఇక్కడైతే ఇంటికి వచ్చి వాళ్ళ తమ్ముడికి ఇద్దరు ఇద్దరు కలిసి అయితే ఆడుకుంటూ ఉంటారు. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది నాకు కూడా చూడడానికి కూడా. ఇంకో విషయం ఏంటంటే పిల్లలు కూడా చాలా అంటే మెచ్యూర్గా మాట్లాడడం బాగా నేర్చుకుంటున్నారు. మన మనల్ని మమ్మల్ని అయితే చాలా బాగా అర్థం చేసుకుంటారన్నమాట. ఇంకా ఏదన్నా వాళ్ళు ఏమో చిన్న చిన్న వస్తువులు అడుగుతుంటారు కదా, ఇది లేదు అనేసి అంటే సరే అనేసి అడ్జస్ట్ అయిపోతూ ఉంటారు. పెద్ద అయిన తర్వాత మీకు అన్నీ కొనిస్తాము అనేసి మాట్లాడుతుంటారు పిల్లలైతే. అసలు యాక్చువల్లీ ఇల్లు కొంచెం మారాలంట, ఇల్లు ఇల్లు నచ్చలేదనేసి మాట్లాడుతుంటారనమాట వాళ్ళు. స్కూల్కి దగ్గరగా వెళ్ళిపోదాము, ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్తూ బాగుంటుంది కదా, నడిచి వెళ్ళడము తీసుకురావడం అలా ఉంటుంది కదా, బాగుంటుంది మమ్మీ, స్కూల్కి దగ్గరగా వెళ్ళిపోదాము, ఈ ఇంట్లో నుంచి మెట్లు ఎక్కలేకపోతున్నాము అనేసి అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. నాకు కూడా కొంచెం బాధ అనిపిస్తుంటుందన్నమాట. ఇంకా వాళ్ళు మెట్లు దిగాలంటే కష్టంగా ఉంటుంది కదా, చిన్నపిల్లలు అయిపోయి బ్యాగులు మోసుకొని పాపం దిగి రావడము ఎక్కడము చాలా కష్టంగా ఉంటుంది. వాళ్ళని కూడా కొంచెం అర్థం చేసుకొని మేము కూడా తొందరలోనే ఇల్లు షిఫ్ట్ అవ్వాలనుకుంటున్నాం, వేరే ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాము. చూస్తున్నాము ఆల్రెడీ కూడా హౌసెస్ అయితే చూస్తున్నాము. ఇంకా పని అంతా నీట్గా అయిపోయింది, కడిగేసాను. ఇంకా కౌంటర్ టాప్ అంతా మొత్తం నీట్గా కడిగేసి పనంతా అయిపోయింది. పదకొండు గంటలకంతా నా పని అంతా ఫినిష్ చేసుకున్నాను. పదకొండు కాదు పన్నెండు ఆ టైంలో అయితే ఫినిష్ చేసుకున్నాను మొత్తము. మధ్యాహ్నం లోపల అన్ని పనులు అయిపోతాయి. ఇక్కడైతే ఇంకా టైం అయితే ఫోర్ అవుతుందన్నమాట. ఫోర్ ఫోర్ థర్టీ అలా అవుతుంది, ఫోర్ అవుతుంది. పిల్లలు కూడా ఇంకా స్కూల్కి రాలేదు. ఇంకా ఇది గ్రైండ్ చేసేసిన తర్వాత ఇంకా నేను వాళ్ళకి పిల్లల కోసం అనేసి స్నాక్స్ చేయాలి. అలాగే ఇంకా వాళ్ళు వచ్చేసరికి కొంచెం ఇల్లు నీట్గా పెట్టుకుంటే కొంచెం బాగుంటుంది కదా. నాకు వాళ్ళు వచ్చినారంటే పని చేసుకోవడానికి చాలా ఇబ్బంది అనిపిస్తుంది నాకు. వాళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉంటారు, కష్టం అనిపిస్తుంటుంది. ఇక్కడ చూసారా, ఒక చిన్న పొరపాటు చేశాను నేను. ఇక్కడైతే గ్రైండర్కి అయితే వేసి ఉండకూడదు, నేను బియ్యంతో పాటు కలిపి వేసేసాను ఆ ragulu. ఆ రోజు చాలా కష్టమైపోయింది నాకు, ఎందుకంటే గ్రైండ్ చేయించుకోవడం కష్టము. ఎంత ఎంతసేపు రెండు గంటలైతే మెదుగుతున్నా అలానే ఉన్నాయన్నమాట ragulu, అసలు మెదగనే లేదు. సో తర్వాత అయితే తీసి ఇంకా మిక్సీకి వేసాను. మిక్సీకి వేసిన తర్వాత అప్పుడు మెత్తబడింది. నేను విడివిడిగా మిక్సీ పట్టుకొని ఉంటే బాగుండు అనిపిస్తుంది. అంటే ragulu వేసి ఫస్ట్ టైం చేశాను కదా, సో మామూలుగా అయితే పిండి వేసి కలిపి పెట్టేస్తాను అనమాట నైటే, అలా చేసేదాన్ని. ఇప్పుడైతే ragulu వేసాను కాబట్టి కొంచెం కష్టం అనిపించింది నాకు. అసలు గ్రైండర్కి అయితే వేసుకోకూడదు, మిక్సీకి అయితే అది కూడా విడివిడిగా అనమాట. రాగులు ఫస్ట్ మిక్సీ పట్టుకొని తర్వాత బియ్యం అయితే కలిపి పెట్టుకుంటే సరిపోతుంది. కొద్దిగానే చేశాను, చెప్పాను కదా వాళ్ళు కొంచెం తినర తినడం లేదనమాట. ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం అలవాటు చేస్తున్నాను. దోశ, ఇడ్లీ అలా చపాతీ చేయడము రాగి పిండితో ఇప్పుడిప్పుడు అట్లా అలవాటు చేపిస్తున్నాను. కొంచెం అలవాటు అయిందంటే తినేస్తారనమాట వాళ్ళు. ఇక్కడైతే చూసారా, ఇప్పటికైతే అయ్యింది నా పని. అక్కడ కలిపి ఒకసారి ఉప్పు సో సోడా వేయలేదు, ఉప్పు మాత్రమే కలిపి ముందు రోజు నైటే కలిపి పెట్టేశాను. ఇంకా కలిపి పెట్టేసి మరుసటి రోజు అయితే దోశలు వేసుకొని తినడం వేడి వేడిగా. కొన్ని ఇందులోకైతే కొన్ని పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, అలాగే ఆనియన్ ఇవన్నీ సన్నగా కట్ చేసుకొని లేక తురిమేసి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. అలానే చేశాను. మా ఆయనకు బాగా ఇష్టపడ్డాడు అనమాట. సో ఇంకా ఆ రోజైతే కొంచెం ఈవినింగ్ టైం కొంచెం లైట్గా వర్షం పడుతూనే ఉండింది ఆ రోజు. సో పిల్లలు వచ్చే టైం అయిందనమాట. ఇంకా టైం అయ్యే కొందికి ఇంకా వర్షం స్టార్ట్ అయ్యింది లైట్గా అనమాట, మరీ ఎక్కువేం కాదు, తుంపరలాగా పడుతూ ఉండిపోయిందనమాట. సో ఈ టైంలో కొంచెం ఇలా తుంపర్లు వర్షం పడుతుంటే కొంచెం స్నాక్స్ లా తింటే వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది కదా. సో అందుకనైతే ఇంకా ఇక్కడైతే ఏదైనా చెయ్యాలి అనేసి అనుకుంటున్నాను. వర్షం అయితే ఇంకా లైట్గా పడుతూనే ఉంది. పిల్లలు వచ్చే టైం అయ్యింది. ఇంక ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంక రాగానే వాళ్ళకి ఏదో ఒకటి చేసి ఇచ్చేస్తే నా పని క్లియర్ అయిపోతుంది కొంచెము. తర్వాత ఇంకా నైట్కి అయితే ఇంకేదో ఒకటి చేసుకొని తినేసేయాలి. వర్షం లైట్గా పడుతూనే ఉంది, తుంపర్లాగా అనమాట. చూసారా, ఇంక ఇలా పడుతూనే ఉండింది. ఈ టైంలో మిరపకాయలు వేడి వేడిగా బజ్జీ చేసుకుంటే చాలా బాగుంటుంది. వేడి వేడిగా మిరపకాయ బజ్జీలు చేసుకుంటే బాగుంటుంది. కానీ నేనైతే ఇక్కడ బోండా చేద్దామనేసి డిసైడ్ అయిపోయాను. బియ్య పిండి కొద్దిగా ఉండింది, అందులోకైతే కొంచెం మైదా వేసుకున్నా, మైదానే మైదా వేసుకున్నాను. మైదా వేసి ఒక ఆనియన్ వేసుకున్నాను. చాలా బాగా వచ్చాయి మెత్తగా. మా ఆయన కూడా చాలా బాగుంది బోండా అనేసి అంటారు. మామూలుగా చేస్తే అంటే నేనైతే ఓన్లీ మైదా పిండి అలా చేస్తాను, బియ్య పిండి అయితే ఎక్కువ వేయను అనమాట నేను. ఇక్కడైతే ఈరోజు ఇంకా బాగా నచ్చేసాయి మా ఆయనకు కూడా, చాలా బాగుంది అనేసి అన్నారు. ఇంకా ఆడ వేయంగానే పైకి తేలేటప్పుడు నాకు అర్థమైపోయింది బాగుంటాయి ఇవి అనేసి. నేను మామూలుగా వేస్తే మొత్తం కిందనే చుట్టుకుంటాయి అనమాట. సో ఇంకా పిల్లలు అయితే వచ్చేసారు. వచ్చేసి ఇంకా బోండాలు అయితే వేసుకొని తింటున్నారు. మార్నింగ్ కొంచెం చట్నీ మిగిలి ఉంటే ఆ చట్నీతో తినేస్తున్నాడు అనమాట. చాలా బాగుంది mummy అనేసి.
Hi, hello, my name is Sutvika. I am studying in third class A section. Today I am ask you P T. Uh, P T means uh, sit means sit, back means back, front means front, left is left, right is right. Okay, that is come. Today my brother also, me too also play. See, sit, stand, right, left, back, front, Right, right, left, front, back.
Stop.
Stop అని నేను తెలుస్తానా?
స్టాప్.
అదే.
చూసారుగా వాళ్ళ యాక్టివిటీస్ స్కూల్లో జరిగేటివన్నీ ఇంకా ఇంటికి వచ్చి ప్రాక్టీస్ చేస్తూ ఉంటారన్నమాట. అలాగా ఇంకా టైం అయితే సెవెన్ థర్టీ అవుతుంది ఈవినింగు. సో మా ఆయన వస్తూ ఇంకా కూరగాయలు తీసుకొచ్చారు. ఏం లేవు కూరగాయలు అనేసి అని చెప్పాను కదా, కూరగాయలు ఏం లేకపోయేసరికి ఇంకా వస్తూ వస్తూ అలా కూరగాయలు తెచ్చారు. చాలా రేట్లుగా ఉన్నాయంట కూ కూరగాయలు. వంకాయలు అయితే వన్ సిక్స్టీ రూపీస్ ఏమో చెప్తున్నారు, బెండకాయలు అలా చెప్తున్నారు కేజీ. చాలా అంటే చాలా కాస్ట్ అంట. కొంచెం కొంచెం అలా తీసుకొచ్చారు. చిక్కుడుకాయ మాత్రం కొంచెం ఎక్కువే తెచ్చాడు. అదే అడిగాను, చిక్కుడుకాయ మాత్రం ఎందుకు అలా తెచ్చారు తెచ్చావు, ఇంకా అది తాలింపు ఎన్నిసార్లు అని చేయను నేను అనేసి అంటే, ఇంకా అది అదొకటే తక్కువ అనిపించింది నాకు, అందుకని ఎక్కువ తెచ్చేసాను. బెండకాయ కూడా అంతే రేటుగా ఉంది అనేసి అన్నారు. సో ఇవి ఒకసారి అయితే నీట్గా క్లీన్గా ఒలిచేసి పక్కన పెట్టేసుకున్నాను. నాకు ఈజీగా ఉంటుంది కదా తర్వాత వండుకోవడానికి. సో పనులంతా అయిపోయినాక కాస్త రిలీఫ్ అనమాట. నాకు ఇక్కడ వ్యాక్సిన్ వేశారు కదా, వ్యాక్సిన్ వేసిన దగ్గర అప్పుడప్పుడు పెయిన్ వచ్చేస్తుంది, చాలా అంటే చాలా పెయిన్ వచ్చేస్తుంది అనమాట, తట్టుకోలేనంత పెయిన్. సో అక్కడైతే ఇంకా ఐస్ పెట్టేసుకుంటున్నాను. ఐస్ పెట్టుకున్న తర్వాత కాస్త పడుకునేదానికి నాకు బాగుంటుంది అనమాట. అలాగనే పడుకున్నా అంటే నిద్ర పట్టదు, చాలా చాలా నొప్పి వచ్చేస్తుంది అనమాట. సో I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. సో thank you అండి.